ఉపాధి హామీ పనులతో పాటు అంగన్వాడీ కేంద్రాన్ని, పాఠశాలను, ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసినట్లు కొమరోలు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లె గ్రామంలో శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ సుడిగాలి పర్యటన చేశారు. గ్రామంలో ఉపాధి హామీ మరియు పశు వైద్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న పశువుల నీటి తొట్టి నిర్మాణ కార్యక్రమాన్ని, దాని నాణ్యతను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ జరుగుతున్న పనులపై ఆరా తీశారు. రేపటి లోపల పశువుల నీటి తొట్టి నిర్మాణం పూర్తి కావాలని ఆదేశించారు. అనంతరం పోషణ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు. గర్భిణీ మహిళలకు టీహెచ్ఆర్ కిట్ అందజేశారు. వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని పరిశీలించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా అదే గ్రామంలోని మండల ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. పాఠశాల పరిసరాలను, పాఠశాల పరిశుభ్రతను, అలాగే మరుగుదొడ్లను పరిశీలించారు. పాఠశాల ఆవరణ పరిశుభ్రంగా ఉండడం, మరుగుదొడ్లు మరింత పరిశుభ్రంగా ఉండడం, పాఠశాల ఆవరణలో చెట్లను పెంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం పట్ల ప్రధానోపాధ్యాయులు వంగల నారాయణ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించినట్లు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ తెలిపారు. మండలంలోని ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాల కూడా ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా పాఠశాల పరిశుభ్రతకు మరింత ప్రాధాన్యత ఇచ్చి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తే పిల్లలు మరింత ఆరోగ్యకరంగా ఉంటారని సూచించారు. కార్యక్రమంలో ఉపాధి హామీ ఉద్యోగులు పాల్గొన్నారు.
మరి ఈరోజు క్యాంపులో భాగంగా తాతిరెడ్డిపల్లి కొమరోలు గ్రామ పంచాయతీకి సంబంధించి తాతిరెడ్డిపల్లిలో జరిగే ఎన్ఆర్జిఎస్ ద్వారా ఏర్పాటు చేసిన పశువుల తొట్టి నిర్మాణం జరుగుతూ ఉంటే అక్కడ పనిని పరిశీలించడం జరిగింది. మరి వేసవి కాలంలో దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి పశువులకు, తర్వాత మూగజీవాలకి మరి మంచినీరు అవసరం అనే ఉద్దేశంతో మరి పంచ మన మండలంలో ఇరవై ఎనిమిది శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మన వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా గుర్తించి కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పంపించిన దాని మేరకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తాతిరెడ్డిపల్లిలో జరిగే పశువుల తొట్టి నిర్మాణాన్ని పరిశీలించడం జరిగింది. మరి అక్కడ పరిశీలించిన తదుపరి మరి అంగన్వాడీ సెంటర్ని కూడా మరి విజిట్ చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్లో ప్రజెంట్ పోషణ్ పక్వాడా అనే కార్యక్రమాన్ని మరి కార్యక్రమంలో భాగంగా పక్షోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా విజిట్ చేయడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటర్లో మరి టీహెచ్ఆర్ అనేది ఇద్దరు తల్లులకు పంపిణీ చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్లు కూడా మరి అక్కడ మరుగుదొడ్డి అవసరం అని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. నేను మరుగుదొడ్డి మంజూరు కొరకు కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ వారిని మరి విచారించగా వారు ఆ సెంటర్కి మంజూరు చేయబడిందని చెప్పి చెప్పినారు. త్వరలో ఆ పనిని కూడా ప్రారంభించడం జరుగుతుందని తెలియజేసినారు. మరి దాని తర్వాత అక్కడ ఉండే ప్రాథమిక పాఠశాలను కూడా సందర్శించడం జరిగింది. ఆ ప్రాథమిక పాఠశాల ఆవరణలో మరి వివిధ రకాల గార్డెన్ను అక్కడ ఉండే ప్రధాన ఉపాధ్యాయులు మరి వారి కృషితో, అక్కడ ఉండే గ్రామస్తుల కృషితో మరి అక్కడ మంచి వాతావరణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే అక్కడ వాష్రూమ్స్ను కూడా మనం పరిశీలించిన దాని మేరకు చాలా చక్కగా శుభ్రంగా మరి ఆ ప్రాస ఆ ప్రాంతం అంతా కూడా మరి నీట్గా ఉంచుకోవడం జరిగింది. వారికి మరి ఆ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ వారిని మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి అందరి అన్ని పాఠశాలల్లో కూడా మరి పరిశుభ్రతకి మంచి అవకాశం ఇచ్చి అక్కడ చిన్నపిల్లలు మరి చదువుకోవడానికి వస్తారు కాబట్టి అక్కడ ఉండే వాతావరణం కూడా చక్కగా ఉన్నట్లయితే వారికి మరి ఆహ్లాదకరంగా చదువుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించినందుకు కూడా మరి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.